నా పేరు సుజాత. మేము కడప జిల్లా ప్రొద్దుటూరు నుంచి వచ్చాం. మా భర్తకి మాకు ఆర్థిక ఇబ్బందులు ఉండడం వల్ల గురూజీని వచ్చి కలిసాము. ఆయన చెప్పిన సూచనలన్నీ పాటించినాము. అవన్నీ మా ఆయన డైలీ చేస్తున్నాడు. మాకు చాలా బాగుంది. అందుకని మళ్ళీ వచ్చి స్వామిని కలవడానికి వచ్చినాము.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఆంజనేయ స్వామిని గనక ఈ రోజున గనక మీరు పూజించినట్లయితే కోటి రెట్ల ఫలితాన్ని ఇచ్చి మీ కోరిన కోర్కెలు తీర్చటం ఖాయం. సహజంగా ప్రతి ఊరిలోనూ, అది చిన్న గ్రామమైనా పెద్ద గ్రామమైనా కూడా ఊరూరికి ఉండే గుడి ఆంజనేయ స్వామివారి గుడి. ఎందుకనంటే ఏ ఊరిలోనైనా ఆ స్వామివారి గుడి లేకుండా ఉండదు. అలాంటి స్వామిని మీరు పుష్యమి నక్షత్రం రోజున కానీ, ఆశ్లేష నక్షత్రం రోజున కానీ, అలాగే పునర్వసు నక్షత్రం రోజున కానీ, అలాగే పౌర్ణమి తిథి కానీ, అమావాస్య తిథి కానీ, దశమి ఏకాదశి తిథుల్లో కానీ మీరు ఆంజనేయ స్వామిని స్తుతించినట్లయితే, అంటే తమలపాకులు తీసుకుని ఆ స్వామివారిని ఆ తమలపాకు పైన శ్రీరామ అని రాసి ఆ స్వామివారిని స్తుతిస్తూ ఉంటే om హం హనుమతే ఆంజనేయాయ మహాబలాయ నమః అనే మంత్రాన్ని చెప్పుకుని మీ సంకల్పాన్ని చెప్పుకుని ఒక్కొక్క తమలపాకు స్వామివారి పాదముల దగ్గర పెట్టినట్లయితే ఈ తిథుల్లో ఈ నక్షత్రాలు వచ్చిన రోజున మీరు ఆ స్వామిని గనక మీ మనసులో సంకల్పం చెప్పి ఈ విధంగా పూజ చేసినట్లయితే నూటికి నూరు శాతం మన కోరికలను తీర్చటం ఖాయం అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. ఎందుకనంటే మహాశక్తివంతుడు ఆయన, కోరిన వారికి కోరిన వరాలు ఇచ్చే అవతారము ఆంజనేయ స్వామి అవతారము. కాబట్టి ఆ రూపంలో ఎవరైతే మనసా వాచ నమ్మకంతో ఆ స్వామిని ఈ రోజుల్లో ఈ తిథుల్లో మీరు స్వామిని అర్చించినట్లయితే తప్పకుండా మీ కోరికలు తీరటం ఖాయం. ఆ స్వామి అనుగ్రహం మీకు వెల్లువలాగా రావటం ఖాయం. చేసి చూడండి, దాని ఫలితం ఎంతటి అద్భుతంగా ఉంటుందో. విదేశీయానం కావాలన్నా, అలాగే మనకి కుజదోషం, నాగదోషం, కాలసర్పదోషములు తొలగిపోవాలన్నా, శనిగ్రహ దోషములు తొలగిపోవాలన్నా ఈ తిథుల్లో ముఖ్యంగా అమావాస్య రోజు ముఖ్యంగా శనిగ్రహ దోషములు తొలగటం ఖాయం అమావాస్య రోజు చేయటం వల్ల. ఇలా ఈ మూడు తిథుల్లో అలాగే ఈ నక్షత్రాల్లో చేయటం వల్ల సర్వగ్రహ దోషములన్నీ తొలగిపోయి ఆనందకరమైన జీవితాన్ని వచ్చి తీరుతుంది. నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం ఎంతటి అద్భుతంగా ఉంటుందో మీరే చూస్తారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ జెమ్ టీవీ, మా జేకేఆర్ భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. om నమః శివాయ.